మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పచ్చి అవకాశవాది అని మాజీ ఎమ్మెల్యే బీజేపీ క్రమశిక్షణా సంఘం చైర్మన్ మార్తినేని ధర్మారావు ఆరోపించారు. గురువారం రోజు హన్మకొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో బీజేపీ నాయకులు రావు పద్మ, కీర్తిరెడ్డి, ఒంటేరు జయపాల్ తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కడియం శ్రీహరిని, కడియం కావ్యను తీవ్రంగా విమర్శించారు. కడియం కావ్య మెట్టినింటు పూర్తిగా గుంటూరేనని, అవసరం ఉంటే చంద్రబాబుతో మిలాఖతై అక్కడే పోటీ చేయాలని సూచించారు. తన భర్త పేరు ముందు చేర్చుకోవాలని ఈ సందర్భంగా ఆయన హితవు పలికారు.
ఇంకో పక్క పార్లమెంటు యొక్క ఎన్నికలలో బీజేపీ గెలిస్తే పెద్ద ప్రమాదం పొంచింది అనే విషయాలను మిస్టర్ కడియం శ్రీహరి మాట్లాడుతున్నాడు. మిస్టర్ కడియం శ్రీహరి తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసినాడు. ఆయన తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి టీడీపీలో భాగస్వామ్య పనిచేసినాడు. ఏదైతే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ప్రజలు గెలిపించినారో ఆ యొక్క స్టేషన్ ఘన్పూర్లోనే ఉద్యమకారుల మీద కేసులు పెట్టించినాడు. ఊరుకోరు కార్యకర్తలు, ఊరుకోరు, ప్రశ్నిస్తారు. నువ్వు కాదు నీ కూతురు, నువ్వు ఎన్నటి క్యాండిడేట్, నీ కూతురు యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంది, what is her contribution to the politics, రాజకీయాల్లో ఆమె ఏంటి, ఆమె యొక్క ప్రస్థానం ఏంటిది నేను అడుగుతున్నా.